హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఇంట్లో ప్యూర్ ఘీ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పాల నుండి నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చెప్పబోతున్నాను. ఒక లీటర్ పాలు తీసుకొని బాగా మరిగించుకొని చల్లార్చుకొని గోరువెచ్చని పాలలో కొద్దిగా పెరుగు వేసుకోవాలి. ఫైవ్ అవర్స్లో పెరుగు అవుతుంది. పెరుగుతో వెన్న చేయటం వల్ల నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పాల మీద ఉన్న మీగడతో కూడా వెన్న తయారు చేసుకోవచ్చు. పాలు ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మీగడ తిక్కుగా ఫామ్ అయ్యి వెన్న ఎక్కువ వస్తుంది. మనం తయారు చేసుకున్న పెరుగును ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఆ పెరుగును మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం వల్ల మజ్జిగ వెన్న వేరవుతుంది. వేరైన వెన్నను చల్లనీటిలో వేసుకొని టూ టైమ్స్ బాగా కడగాలి. కడిగిన వెన్నను స్టవ్ మీద పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లేదంటే వెన్న మాడిపోతుంది. వెన్న గోల్డెన్ కలర్ రాగానే వన్ స్పూన్ మెంతులు లేకపోతే తమలపాకు వేసుకోవాలి.
తమలపాకు వేయడం వల్ల నెయ్యి కమ్మని సువాసన వస్తుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మన నెయ్యి వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe friends. Thank you.